Vijaya twins ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ అనమాట. మామూలుగా అంట్లు కసులు చిమ్మడం ఇదంతా ఎప్పుడు చూపించేదే అని చెప్పి ఆ రెండు చూపించట్లేదు. ఇంకొచ్చేసి బయట సీతాఫలం చెట్టు ఉంది కదా మా ఇంటి పక్కన, ఆ ఆకులన్నీ రాలిని మొక్కల దగ్గర. ఇవి గులాబీలు వచ్చేసి గులాబీ మొక్కలు అద్దెంకులో తీసుకొచ్చాను. పోయినసారి నర్సరీకి వెళ్ళినప్పుడు వీడియో కూడా చూపించాను కదా మీకు. అప్పుడు మూడు గులాబీ మొక్కలు తెచ్చాను. మధ్య అటు ఇటు ఫస్ట్ ఎదురుగా కనిపించేదేమో నాటు గులాబీ అనమాట, పింక్ కలర్ది, అది బాగానే ఉంది. మధ్యలో వచ్చేసి వైట్ గులాబీ ఉంటే దాని మీద పిల్లలు సైకిల్ పడేశారు, దాని మీద కొమ్మలన్నీ ఇరిగిపోయి ఎండిపోయింది కొంచెం. ఇంకా ఆకులన్నీ రాలి చండాలంగా ఉంటాయి. ఇంకా ఆకుల వరకు నీట్గా తీసేస్తున్నాను, తీసి నీళ్లు పోద్దామని చెప్పి. ఇంకా ఎండాకాలం వస్తుంది కదా, ఈ మొక్కలు ఉంటాయో ఉండవో. ఇంకా అదిగాక పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటుంటారు కదా, ఇంకా పిల్లల దెబ్బకి ఈ మొక్కలు ఎంతవరకు ఉంటాయో ఉండవో చెప్పలేను. అదిగాక మా బజార్లో పిల్లలు ఎక్కువ మంది ఉంటుంటారు, మొక్కల మీద ఇట్లాగే రాళ్ళు వేయడము, పీకేయడము, ఇంకా ఏదో ఒకటి చేస్తా ఉంటారు. ఏ మొక్కలు ఉండనివ్వరు. దానికి తోడు నీళ్లు కూడా నేను కూడా ఎక్కువ ఓ పెద్ద రోజు జాగ్రత్త చేయడం అట్లా చేయను, నీళ్లు పోసి వదిలేస్తుంటాను. ఉంది ఆ మూడు మొక్కలే గులాబీ మొక్కలు. ఆ మూడు మొక్కలు కూడా ఇంకా జాగ్రత్తగా ఉంటే బాగుండు, పిల్లలు జాగ్రత్తగా ఉంచితే బాగుండు పీకకుండా. నేను పెద్దగా గదవను పిల్లల్ని ఏదైనా మొక్కలు చేసినా కూడా, అందుకే వాళ్ళకి అసలు భయం లేదు. పోయినసారి అయితే ఇంకా మనీ ప్లాంట్ పైకి పెరిగింది. దాన్ని అయితే మా పిల్లలు కాదు కానీ పక్కన ఎవరో పిల్లలు అందరూ ఆడుకుంటున్నారు. ఐదారుగురు పిల్లలు వచ్చి మా ఇంట్లోనే ఆడుకుంటా పైకి గ్రిల్స్ ఉన్నాయి కదా మా బయట, ఆ గ్రిల్స్ పై దాకా అల్లుకుందనమాట. బాగా చూడడానికి బాగుంది. అది మొదట్లోకి పీకేశారు మొక్క. నేను తర్వాత ఎప్పుడో వాళ్ళు అందరూ వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం చూసుకున్నాను. అసలు భలే బాధేసింది. నేను కూడా ఇంకా అసలు ఏమన్నా పిల్లలు కదా తెలిసి తెలియక చేస్తారులే అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ నాటాను మనీ మనీ ప్లాంట్. ఈ మధ్య మళ్ళీ పెరిగింది, బాగానే ఉంది. నేను అటువైపు కూడా ఒక నూరు వరాల చెట్టు ఈసారి తీసుకోవాలి. ఇటువైపు మెట్లకి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి ఉంటే బాగుంటది అని అనుకుంటాను ఎప్పుడు. అట్లాగే తీసుకోలేదు. గులా ఏంటో మళ్ళీ గులాబీ మొక్కలు తీసుకున్నాను. అటువైపు కూడా నూరు వరాలది ఇలాంటి సేమ్ ఇలాంటిదే ఉంటే బాగుంటదేమో అటువైపు ఇటువైపు మెట్లకి. ఈసారైనా వెళ్ళినప్పుడు తీసుకోవాలి. అయితే సన్నజాజి చెట్లు అంటులు బతుకుతాయి అంటారు కదా, ఇక్కడ చూడండి విత్తనాలు పడి మొలిచిందో ఎలా మొలిచిందో. సన్నజాజి చెట్టు లాగే ఉంది. నాకైతే సన్నజాజి చెట్టు లాగా కాదు, సన్నజాజి చెట్టే. ఆ విత్తనాలు పడి మొలిచిందో ఏమో అనిపించింది నాకైతే. అసలు మామూలుగా విత్తనాలు అట్లా ఉండవు కదా, అంటులే కదా మనం నాటేది సన్నజాజి చెట్లకి. అంట్లు కాకుండా కొమ్మలు కూడా బతుకుతాయి. నేనైతే ఇదైతే కొమ్మే, నేను కొంచెం మొద్దు మొద్దులు ఉంటాయి కదా, అదే కొంచెం లావు కొమ్మలు ఉంటాయి కదా, ఆ లావు కొమ్మలు కట్ చేసి ఆ మూడు కొమ్మలు కుండీలో పెట్టాను. వాటిల్లో రెండు బతికినయ్యి, ఒకటి తీసి నాటాను, ఇంకొకటి ఎవరికో ఇచ్చినట్టున్నాను. కొమ్మలు అసలు బతకమంటారు కదా, బాగానే బతుకుతుంది. మనం జాగ్రత్తగా కొంచెం వర్షాకాలంలో నాటితే బాగానే బతుకుతాయి. నేనైతే ఆ చెట్టు అయితే అలాగా నాటిందే నేను. అంట్లు ఎక్కడ నాకు తవ్వుతుంటే రాలేదు, అందుకని ఇంకా సరే యూట్యూబ్లో చూసాను నేను, కొమ్మలు కూడా బతుకుతాయి అని చెప్పి యూట్యూబ్లో చూసి ట్రై చేస్తే బతికింది. ఈ మొక్క అయితే అలాగా కొమ్మ నాటింది. ఇంకా ఈ మధ్య చలికాలం కదా, బయట మంచం వేసుకొని అస్సలు కూర్చోలేదు, చలి చలిగా ఉంటుందని. కొంచెం చలికాలం అయిపోయింది కదా, ఈ మధ్య ఎండ కూడా బాగానే కాస్తుంది నాలుగైదు రోజుల నుంచి. ఇంకా బయట మంచం వేసుకొని బట్టలు మడతేస్తున్నాను. ఆ రోజైతే ముందు రోజు ఉతకలేదు అనుకుంటా, బట్టలు చాలా ఉన్నాయి మడతేయడానికి. ఇంకంత అందుకని చాలా బట్టలు ఉన్నాయి కదా అని చెప్పి ఫోన్లో ఒక సినిమా ఒకటి పెట్టుకొని బట్టలన్నీ ముందేసుకొని మడతేస్తా కూర్చున్నాను. ఈ మధ్య అయితే అసలు సన్నజాజి చెట్టు పూయట్లేదు సరిగా. ఇంతకుముందు బాగా పూసేటప్పుడు అయితే అంటే వర్షాకాలం అప్పుడైతే బాగా పూసిద్ది కదా, అసలు అక్కడ కూర్చుంటే మంచి వాసన వచ్చేది పూలకి. కొంచెం చీకటి పడేటప్పుడు అప్పుడు విచ్చుతాయి కదా, ఆ గాలి కొట్టినప్పుడల్లా మంచిగా వాసన వచ్చిద్ది. ఈ మధ్య పూలు అన్ని పూసి అయిపోయిన తర్వాత ఇంకా కాయలు వస్తాయి కదా, లైట్ లైట్గా అక్కడక్కడ కాయలు వచ్చినాయి. ఇంకా పూలు పూయట్లేదు కదా అని చెప్పి పూసేసిన కొమ్మలన్నీ ఉంటాయి కదా, ఆ కొమ్మలన్నీ తుంచేస్తున్నాను, మళ్ళీ ఎగురొచ్చి మళ్ళీ పోస్తేలే అని చెప్పి. నాకేమో వర్షాకాలం అప్పుడు బాగా పూస్తాయి కదా పూలు, అప్పుడు అసలు పెట్టుకోబుద్ధి కాలేదు. ఇప్పుడు ఈ మధ్య పూలు అసలు పూయపోతుంటే పూస్తే బాగుండు, ఇప్పుడు పెట్టుకోవాలనిపిస్తుంది అని అనిపిస్తుంది. అందుకని ఇంకా సరే కొమ్మలన్నీ తుంచేద్దాం పూస్తాయేమో అని తుంచేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఇంట్లో మా ఇంటికి వెనక వైపు పెద్ద చెట్టు ఉండేది, పందిరేసి నాటి పందిరేసాము. అసలు ఎన్ని నాలుగైదు మూరలు అట్లా పూసేవి, నిండుగా పూసేది. ఇదేమో చాలా తక్కువే, అంటే తక్కువగానే పోస్తుంది మరి ఎందుకనో. అది అక్కడ పందిరేసినప్పుడు మాత్రం చాలా పూలు పూసేది, చెట్టు నిండుగా తెల్లగా ఉండేవి, చీకటి పడితే ఎంత బాగుండేది అసలుకి. ఇంకా దాని ఎదురుగానే మాకు గొంతులో నుంచి ముందు వైపుకి గొంతు ఉంది కదా వెనక నుంచి, ఆ గొంతులో నుంచి గాలి కొట్టినప్పుడల్లా ఆ గొంతు ఎదురుగానే మంచం వేసుకుంటాము. ఆ మంచి వాసన వచ్చేది అసలు. ఇక్కడ ఇంటి ముందు కూడా గ్రిల్స్ ఉంది కదా, గ్రిల్స్ కూడా ఎప్పుడైనా వంకాయ కలర్ ఇవి పూలు ఉంటాయి కదా అల్లుకొని ఉండేది, అదేదో పేరు ఉంది, వాటి పేరు గుర్తు రావట్లేదు. శివుడికి పూజ కూడా చేస్తారు, నీళ్ళలో వేసుకొని కాగబెట్టుకొని తాగుతారు. ఆ పేరు సమయానికి గుర్తు రావట్లేదు. వంకాయ కలర్ లో ఉంటది అల్లుకొని చెట్టు. ఆ మొక్క తీసుకొచ్చి నాటాలి. ఆ గ్రిల్స్ నిండా అల్లిస్తే బాగుంటదేమో చూడడానికి అని అనిపిస్తుంది. ఈసారి వెళ్ళినప్పుడు కొనుక్కో రావాలి. మొన్న ఈ మధ్య నేను రేగ్గాలికి వెళ్ళినట్టు ఒక వీడియో పెట్టాను కదా, అప్పుడు రేగ్గాలికి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది ఆ మొక్క. పొలాన ఉంటాయి ఉంటాయి బాగా. ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు ఇట్లాగే మేతకి రేగ్గాలికి వెళ్ళినప్పుడు నేను చూశాను. కానీ అవి ఒకసారి తీసుకొచ్చి నాటాను కానీ బతకలేదు. మొన్న తీసి మొన్న బీక్కుందామంటే అక్కడ అంతా గుట్టలాగుండి అక్కడ నాకు ఏర్లు ఎక్కడా కనిపించలేదు ఆ మొక్కవి. ఇంక ఇప్పుడైతే ఎండాకాలం వస్తుంది కాబట్టి ఇంకా సన్నజాజులు పుస్తయ బుయ్యో కానీ మల్లెపూలు మంచి సీజన్. ఇంతకుముందు ఈ సన్నజాజి చెట్టు ప్లేస్ లోనే మల్లె చెట్టు ఉండేది. అది సంవత్సరానికి ఎప్పుడో ఒక పది రోజులే కదా పూసేది. ఇది ఈ సన్నజాజి చెట్టు అయితే సంవత్సరం అంతా పూస్తా ఉంటది కదా, నాలుగు పూలైనా ఉంటాయి కదా ఎక్కువ కాకపోయినా కూడా సంవత్సరం అంతా. ఆ చూడ్డానికి ఇంటి ముందు ఇట్లా రోజు పూలు పూస్తా ఉంటే బాగుంటదిలే అని చెప్పి అది పీకేసి ఇంకా ఇది నాటాను సన్నజాజి చెట్టు. ఇంకా ఈ మధ్య అయితే మా పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్తున్నారు. స్కూల్ నుంచి వచ్చాక ఇంకా వెంటనే ఏదో ఒకటి తినేసి స్నానం చేసి ట్యూషన్కి వెళ్తున్నారు. నాకు కూడా ఇంకా చాలా టైం ఉంటున్నట్టుంది వాళ్ళు ట్యూషన్కి వెళ్తే. ఇంతకుముందు అయితే నేను చదివించే పని అయితే అంత ఖాళీ ఉండేది కాదు. వాళ్ళు రాగానే వాళ్ళకి స్నానాలు చేపించి ఇంకా ఏదో ఒకటి పెట్టడం, హోంవర్క్ రాపియడం, హోంవర్క్ రాపియడమే చాలా టైం పట్టేది.
పద్నాలుగు అంటే లూజు పద్నాలుగు
అన్నం పెట్టానా?
వద్దు.
వందలు, ప- పదమూడు వందల యా- యాభై.
ఎందుకు
ట్యూషన్ ఈరోజు ఒగ్గాను పెట్టారు.
రెండు రోజులు ఆగి ఇంకా తగ్గిద్ది మనకి.
తిన్నారా? ఎన్నిసార్లు పెట్టించుకున్నారు?
నెల్లూరు నుంచి కేఎన్ఎం మొత్తం కొంటున్నా.
ఒకసారి రెండు సార్లు పెట్టించుకున్నాను నేను.
ఏ కలర్లో ఉంది కానీ
ఎల్లో కలర్.
బాగుందా? నచ్చిందా మీకు? సరే, కొంచెం తింటారా అన్నం?
మీరే చెప్పి మీరే చెప్పి
చూపించలే.
మా అమ్మకు కూడా ఇలాంటిది కావాలంట. మా మా చెప్పులు కొత్త ఈ వీడియో. హై ఫ్రెండ్స్, మా నాన్న అయితే చెప్పులు తెచ్చాడు.
అన్నం తిన్నాక రన్నింగ్ రేస్ పెట్టుకుందామా?
అప్పుడు నేను దీచాను, అప్పుడు నేను తెలుస్తా.
ఏమైంది దీక్ష? ఏం కాదులే, పోయిద్దులే. అంత చిన్నదానికి కూడా ఏడుస్తారా ఎవరైనా?
నేను పడతా చూడు. ఇంకో ఇటు అన్నమే. ఆ నాకేమన్నా తగిలిందా? ఉందా? ఏమి ఇప్పుడు తగిలింది మేడా?
నువ్వేమన్నా నువ్వేమన్నా బుల్లమ్మాయివా ఏడవడానికి?
మా నాకేమన్నా తగలేరు మామే.
ఇదిగో దానికి కూడా ఒక ముద్దు పెడతారా?
మొన్న ఇప్పుడు వేస్తాను నేను.
ఏడవాల. సబ్బులు బాదం పప్పు ఇయ్యనా ఎక్కువ రేటు? నేను అసలు చాలా ఈసారి చాలా తక్కువ ఉన్నాయి కదా సరుకులు.
సరుకులన్నీ కలిపి తొమ్మిది వందలే. ఇయే బయటయే పదిహేను వందలండి. ఆ కవర్లో తెచ్చినవి బయటి సూపర్ మార్కెట్ ఆడ.
నేను అదే ఇక
ఉమ్. దగ్గర తెచ్చి చూపించాను ఇంకా.
బ్రష్లు ప్రతి నెల ఎందుకు అసలుకి?
ఉమ్.
కొత్త బ్రష్లు వాడినంత మాత్రమే పళ్ళు పుచ్చిపోకుండా ఉంటాయా?
రాగులు సజ్జలు దీవా.
డవ్ సబ్బు మేము వాడే
ఉమ్.
అంతా ఈ వరకులో
ఉమ్. ఉమ్.
శనగలు ఇవి నేను నానబెట్టుకుని తింటా. ఉల్లిపాయలు రెండు కిలోలు. ఇదేంటి గుర్తురాదు నాకు. టీ పొడి, గోధుమ రవ్వ, చింతపండు.
అయితే ఇది వచ్చేసి నార్మల్గా టాప్ అన్నమాట. పటియాలా మీదకి వేసుకుంటుంటాను ఇంతకు ముందు. అది ఇంకా టాప్స్ చాలా ఉన్నాయి అని చెప్పి కట్ చేసి ఇట్లాగా నైట్ డ్రెస్ లాగా స్టిచ్ చేసుకున్నాను. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ముందు ఫస్ట్ నుండి వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, ఆ బ్లూ కలర్ టాప్ చాలా సార్లు వేసుకున్నాను. దాన్ని కట్ చేసి ఇట్లా నైట్ డ్రెస్ లాగా వాడుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా నైట్ వచ్చేసి మా ఆయనకు అన్నం పెట్టేసి ఆ సరుకులన్నీ సర్ది అంట్లు కడిగి ఇంకా పడుకోవాలి. పొద్దునకేమో ఇంకా బాదం పప్పు వేరుశనగ పప్పు నానబెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.